Maa Awards twenty twenty five ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో క్యాన్సిల్ అయ్యాయి అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనకు ఈరోజు నవంబర్ ఇరవై రెండో తారీఖు కూడా వచ్చేసింది. నవంబర్ ఇరవై రెండో తారీఖు వచ్చేసిందంటే ఇంకా డిసెంబర్ కూడా ఒక నెల మాత్రం ఉంది. అంటే మనకు ఫార్టీ డేస్ మాత్రమే టైం ఉంది. ఫార్టీ డేస్లో అవార్డులు ప్రోమో వచ్చి, నామినేషన్స్ వచ్చి, ఇంకా అవంతా జరిగేదంతా కలే అనుకోవచ్చు మనం. కానీ మీకు ఒక విషయం అయితే చెప్తాను, అఫిషియల్గా అయితే అవార్డ్ ఫంక్షన్ జరగలేదు, కానీ అన్అఫిషియల్గా అయితే అవార్డ్ ఫంక్షన్ అయితే జరిగిపోయింది. అది ఎప్పుడు జరిగింది సార్ మాకు తెలియకుండా మీకు డౌట్ రావచ్చు. ఆదివారం విత్ మా పరివార్ అనే షో ఒకటి వస్తుంది. ఆ షోలో అయితే ఈ సండే కాకుండా, అంటే లాస్ట్ సండే కాకుండా అంతకుముందు సండే, అంటే తారీఖు ఈరోజు ఇరవై రెండు అంటే ఎనిమిదో తేదో తొమ్మిదో తేదో ఆదివారం ఏ రోజు అయితే వచ్చిందో ఆ రోజు అయితే అవార్డ్ ఫంక్షన్ అయితే జరిగింది. ఆ అవార్డ్ ఫంక్షన్లో ఎవరెవరికి ఇవ్వాలి యాక్టర్స్కి వాళ్ళందరికీ, నేను ఎవరెవరికైతే పర్సనల్గా అవార్డ్స్ రావాలనుకుంటున్నానో అవార్డ్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో క్యాన్సిల్ చేసి రెండు వేల ఇరవై ఆరు మార్చిలో పెడతారనేసి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే అవార్డ్స్ అంటే మనము ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అంటే సినిమా తరహాలో అవార్డ్స్ ఫంక్షన్ సెట్ చేద్దాం అనేసి వీళ్ళైతే ప్లాన్ చేస్తుంటారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సినిమా తరహాలో అంటే ఏం తెలుసు కదా మనకి, రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన సినిమాలు జనవరి ఫస్ట్ నుంచి వచ్చిన సినిమాలు, అలాగే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఏ సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయో ఆ సినిమాలన్నింటినీ కలిపి ఒక దాంట్లో ఏది బెస్ట్ అనేసి, బెస్ట్ కళాకారుడు, బెస్ట్ సినిమా అనేసి ఏ విధంగా అయితే సెలెక్ట్ చేసి మార్చిలో ఏప్రిల్లో మనకు అవార్డ్స్ ఫంక్షన్ చేస్తారో అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో నుంచి ఉండే సీరియల్, అలాగే రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండే సీరియల్, అంటే ఐపీ సీరియల్ కావచ్చు, ఉండే సీరియల్ కావచ్చు, ఏదైనా సరే మనకి అవార్డ్స్ అయితే అన్నీ క్యాలిక్యులేట్ చేసి ఎవరు best award, best serial, best పరివారు, best villain, వాటికన్నిటికి సంబంధించిన అవార్డ్స్ ఫంక్షన్ అయితే చేద్దామనేసి మార్చిలో అయితే డిసైడ్ అయ్యారనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. అది కూడా ఎంతవరకు నిజము అంటే మనం అయితే దాన్ని కూడా చెప్పలేము. ఎందుకంటే అన్ని సీరియల్ మ్యాక్సిమం హిందీలో కానీ, కన్నడలో కానీ, అలాగే తమిళ్, ఎక్కడ మొత్తం హోల్ ఇండియాలో మొత్తం అయిపోయాయి. కానీ మన తెలుగులో మాత్రము, అది కూడా మన తెలుగులో అన్ని ఛానల్స్లో అయిపోయినాయి, ఓన్లీ స్టార్ మాలో అయితే అవ్వట్లేదు. ఆ స్టార్ మా వాళ్ళు అయితే కొత్తగా థింక్ చేస్తా ఉన్నాము మేము, అదే ఇప్పుడు సినిమా తరహాలో పోవాలి. ఎందుకంటే ఛానల్ రోజు రోజుకి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అసలు పీక్లో దాదాపు మూడు సంవత్సరం నూట యాభై ఆరు వారాలు అంటే నూట యాభై ఆరు నూట అరవై ఐదు వారాల తర్వాత ఒక రేంజ్లో టీఆర్పీ అయితే సెట్ చేసింది ఈ వీక్. అలాంటిది అంత పొజిషన్లో ఉండే స్టార్ మా ఈ డిసిషన్ తీసుకోవడం అనేది కొంతమందికి రైట్ అనిపిస్తుంది, కొంతమందికి అయితే రాంగ్ అనిపిస్తుంది. కానీ మార్చ్లో రావడం కూడా నాకైతే సాటిస్ఫై అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సినిమా తరహాలో అంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన సీరియల్ ఒక్కటి కూడా వదలకుండా ప్రతి ఒక్క సీరియల్కి కన్సిడర్ చేసి వాళ్ళ అవార్డు ఫంక్షన్ కానీ చేస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రజెంట్ ఉండే సీరియల్స్ మాత్రమే అవార్డ్స్ ఇచ్చి ఐపీఎల్ సీరియల్కి అవార్డు లేకుండా చేయడం అనేది కొంచెం బాధ, ఎవరికైనా బాధ ఉంటుంది. అలాంటి మిస్టేక్ చేయకుండా ఈ విధంగా మార్చిలో ఇస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అవార్డ్ ఫంక్షన్ జరిగితే బాగుండు అనిపిస్తుందా? ఈ సంవత్సరంలో జరిగితే బాగుండు అనిపిస్తుందా? లేకపోతే నెక్స్ట్ ఇయర్ జరిగితే బాగుంటుంది అనిపిస్తుందా? కింద కామెంట్ చేయండి. అలాగే అవార్డు ఫంక్షన్ జరిగిపోయింది అన్నా కదా, మా పరివార మా పరివార్ విత్ ఆదివారంలో అవార్డ్స్ అయితే ఇచ్చేశారు. వాళ్ళు ఎవరికి ఇచ్చారు అనే దాని గురించి ఒక స్పెషల్ వీడియో అయితే ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి ప్రతి ఒక్క కేటగిరీలో ఒక ఓటింగ్ పోల్ పెట్టి, మార్నింగ్ ఓటింగ్ పోల్ పెట్టి సాయంకాలం అయితే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే అవార్డ్ ఫంక్షన్లో దాదాపు పన్నెండు అవార్డులకి అయితే ఇంపార్టెంట్ అవార్డులు ఉన్నాయి. ఆ అవార్డులన్నీ మన ఛానల్లో అయితే పోల్ వస్తూ ఉంటాయి. పోల్ ఓట్ చేయండి, సాయంకాలం వచ్చి వీడియో చూడండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తాను. Thank you so much. Love you all.